స్వర్ణ రోజులను గుర్తుచేసుకుందాం. మిత్రులారా, ఈ రోజు మనం మన బాల్యాన్ని గుర్తుచేసే ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూస్తున్నాం. చిత్రంలో పిల్లలు ఆట మైదానంలో సంతోషంగా ఆడుకుంటున్నారు. మరియు స్వర్ణ రోజులు. స్మార్ట్ఫోన్ లేదు, ఇంటర్నెట్ లేదు, సంబంధాల సమస్యలు లేవు అనే సందేశం మనలను ఆ రోజులను గుర్తుచేస్తుంది. ఆ రోజుల్లో మనం స్నేహితులతో ఆటలు ఆడుకునేవాళ్లం, నవ్వుకునేవాళ్లం. ఇవే జీవితంలో అత్యంత అందమైన జ్ఞాపకాలు. ఈ చిత్రం మనలో ఆ స్వర్ణ రోజులను మళ్లీ జీవించేలా చేస్తుంది. ఆ రోజుల్లో జీవితం ఎంత సరళంగా ఉండేది. స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ లేకుండా మనం సాయంత్రం అవ్వగానే మైదానంలోకి పరుగెత్తేవాళ్లం. చిత్రంలోని పిల్లలు క్రికెట్ ఆడుతూ, సైకిల్ తొక్కుతూ సంతోషంగా ఉన్నారు. అలాగే మన బాల్యంలో మనం కూడా స్నేహితులతో గడిపిన ప్రతి క్షణం ఆనందంతో నిండి ఉండేది. ఆ రోజుల్లో సంబంధాల సమస్యలు, ఒత్తిడి అనేవి తెలియవు, కేవలం ఆటలు, నవ్వులు, స్నేహం మాత్రమే ఉండేవి. ఈ రోజుల్లో మనం ఆ సరళతను కోల్పోతున్నాం. స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ మన జీవితంలో పెద్ద భాగం అయిపోయాయి. కాని చిత్రంలోని సందేశం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. సరళమైన ఆనందాలు జీవితంలో అత్యంత విలువైనవి. స్నేహితులతో ఆటలు ఆడుకోవడం, మైదానంలో గడపడం వంటి క్షణాలు మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకాలు. ఈ రోజు కూడా మనం ఆ ఆనందాన్ని తిరిగ పొందవచ్చు. ఒకరోజు స్మార్ట్ఫోన్ను పక్కన పెట్టి స్నేహితులతో సమయం గడపవచ్చు. స్నేహం జీవితంలో అమూల్యమైనది. చిత్రంలోని పిల్లలు ఒకరితో ఒకరు సంతోషంగా ఆడుకుంటున్నారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు. ఆ రోజుల్లో స్నేహం అంటే నిజమైన బంధం, నిజమైన ఆనందం. ఈ రోజు మనం సోషల్ మీడియాలో వందల స్నేహితులను కలిగ ఉన్నాము, కాని నిజమైన స్నేహాన్ని కోల్పోతున్నాం. మనం మళ్లీ ఆ బంధాలను బలపరుచుకోవాలి, స్నేహితులతో కలిసి ఆ బాల్య ఆనందాన్ని పొందాలి. మిత్రులారా, మన జీవితంలో సమతుల్యతను పాటిద్దాం. చిత్రంలోని స్వర్ణ రోజులు మనకు ఒక పాఠాన్ని నేర్పుతున్నాయి. సాంకేతికతను సరైన రీతిలో ఉపయోగించుకుంటూనే జీవితంలో సరళమైన ఆనందాలను కోల్పోకుండా జాగ్రత్తపడాలి. స్మార్ట్ఫోన్ను కొద్దిసేపు పక్కన పెట్టి స్నేహితులతో మైదానంలో ఆడుకోండి, నవ్వుకోండి. ఆ క్షణాలు మీ జీవితంలో మళ్లీ కొత్త జ్ఞాపకాలను సృష్టిస్తాయి. ఆ ఆనందాన్ని తిరిగ పొందండి, జీవితాన్ని సంతోషంగా గడపండి. చివరిగా, జీవితమంటే ఆనందంతో నిండి ఉండాలి. స్వర్ణ రోజులు అనే ఈ సందేశాన్ని గుండెల్లో దాచుకుని
మన బాల్య జ్ఞాపకాలను గుర్తుచేసుకుందాం. స్నేహితులతో గడిపిన ఆ క్షణాలు, ఆటలు, నవ్వులు ఇవన్నీ జీవితంలో అత్యంత విలువైనవి. ఈ రోజు కూడా ఆ ఆనందాన్ని తిరిగి పొందేందుకు ముందుకు రండి. సంతోషంగా, నమ్మకంగా జీవితాన్ని ఆస్వాదించండి. మీ జీవితం స్వర్ణ రోజులతో నిండిపోతుంది.